నా ఎవరు లేరు. మోహన్ లోకల్ తీసుకో మోహన్.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు తీసుకున్న వాళ్ళు బయటికి వెళ్ళి పక్కకి వెళ్ళి.
సెకండ్లు ఆయన మాట్లాడితే వెళ్ళిపోతారు.
మీడియా మీడియా నా నువ్వు కూర్చో, నువ్వు కూర్చో.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అనంతపూర్లో ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు ఇస్కాన్ ఇస్కాన్ హరే రామ హరే కృష్ణ వాళ్ళు ఏంటంటే ఈరోజు అనంతపూర్లో ఆఖరి రోజు రథయాత్ర ప్రోగ్రాం. మీకు జగన్నాథ్ సార్ మీకు అన్ని డీటెయిల్స్ చెప్తారు. సో నేను డివోటీ కాబట్టి ఎప్పుడు తిరుపతికి వస్తే స్వామివారు నాకు అన్నీ అక్కడ దర్శనాలు కానీ, చాలామంది భక్తులు ఎక్కడి నుంచో వచ్చినా కూడా వాళ్ళకి అన్ని దర్శనాలు ఏర్పాటు చేసి మీకు అన్నీ తెలుసు. మీకు ఇస్కాన్ వాళ్ళ వాళ్ళ ఫార్ములాస్ మీకు తెలుసు, వాళ్ళ అన్ని పద్ధతి తెలుసు. సో ఆ విధంగా ఒక డివోటీగా నేను ఈరోజు ఏంటంటే యాక్చువల్గా ఇరవై ఏడో తారీఖు నుంచి ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. అంటే ఆల్ ఓవర్ ఏపీ చేస్తున్నారు, తెలంగాణ చేస్తున్నారు. లాస్ట్ డే ఈరోజు అనంతపూరు అన్నారు. సో నాకు అనంతపూర్ అంటే నాకు చాలా అభిమానులు ఉన్నారు. ఇప్పుడు కూడా ఎంపీ గారు అంబికా లక్ష్మీ గారు ఆయన కూడా కలిశాను. సో వాళ్ళని కలిసి ఉంటూ రమేష్ కూడా నాకు మంచి మిత్రుడు. ఎందుకంటే ఆయన గౌడగా ఉన్నప్పుడు కూడా ఆయన బీసీని మీద ఆయన చాలా అంటే న్యూట్రల్గా బీసీ కమ్యూనిటీ కూడా ఆయన చాలా ఆయన సేవలు ఆయన చేస్తున్నారు. ఆయన ఇన్స్పిరేషన్గా చాలామంది తీసుకోవాలి. మనం ఒకే కమ్యూనిటీ ఉన్నా కూడా ఓవరాల్గా బీసీ కమ్యూనిటీ అందుకంటే చాలా ముఖ్యం ఇప్పుడు అవసరం. సో అందరిని కలిసినట్టు ఉంటుంది. ముఖ్యంగా వచ్చేసి ఈ రథయాత్రలో పాల్గొవాలి అని చెప్పేసి నేను వచ్చున్నాను. సో ముందుగా స్వామివారికి thanks చెప్తూ ఈరోజు ఈ కార్యక్రమం అయిపోతే మళ్ళీ సాయంత్రం ఎనిమిది గంటలకి కూడా ఒక ప్రోగ్రాం ఉంది, సభా కార్యక్రమం ఒకటి ఉంది. సో మెయిన్గా ఈరోజు వచ్చింది డివోషనల్ ప్రోగ్రామ్, ఇది మెయిన్గా వచ్చింది. దీంట్లో ఇన్వాల్వ్ అయిపోయి ఆల్ ఓవర్ మ్యాక్సిమం అనంతపూర్ టౌన్లో ఆ ఏరియా అంతా మొత్తం చేస్తున్నాం. సో రమేష్కి ముఖ్యంగా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. యూత్గా చాలామందిని మోటివేట్ చేస్తున్నారు, చాలామందిలో ఆ మెయిన్ ఇన్స్పిరేషన్ కూడా ఆయన తీసుకొస్తున్నారు. సో చాలా కష్టం అది, ఎందుకంటే టైం అంతా దానికి చాలా సాక్రిఫైస్ చేయాలి, చాలా స్పెండ్ చేయాలి, అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. గవర్నమెంట్తో వెళ్ళి కొన్ని చాలా విషయాలు ఆయన వెళ్ళి మాట్లాడాలి, చేయాలి. అయినా ఆయన ఒక పట్టుదలతో ఆయన చేస్తున్నారు. సో I wish him all the best. And ఈ ప్రోగ్రామ్ ముఖ్యంగా ఈరోజు సక్సెస్ అవ్వాలి. సో అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీరు అందరూ రండి, ప్రోగ్రామ్ సక్సెస్ చేయండి.
ఆ, ఇస్కాన్ వాళ్ళు అందరూ పాపం వాళ్ళు ఎంతో శ్రమతో చేస్తున్నారు. ఇది దిగ్విజయంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న నా అభిమానులు అందరూ అందరికీ నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నానంటే అది నా అభిమానుల వల్లనే. నలభై ఏడు సంవత్సరాలు ఇప్పుడు ఇది నేను ఉన్నాను ఇండస్ట్రీలో. తెలుగు సినిమాలు వంద సినిమాలు హీరోగా, యాభై సినిమాలు తమిళ్లో హీరోగా, పాతిక సినిమాలు కన్నడలో హీరోగా, మొత్తం కలిపితే ఎనిమిది వందల సినిమాలు పదకొండు భాషలు నేను చేశాను. నాకు ఎటువంటి సినిమా ఫిలిం ఇన్స్టిట్యూట్ అనుభవం లేదు, ఫిలిం ఇండస్ట్రీ సపోర్ట్ లేదు. కేవలం అభిమానులు, మా దర్శకులు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు వీళ్ళే. సో అందరికీ అనంతపూర్ నుంచి కూడా మనకి చాలామంది ఉన్నారు. అనంతపూర్లో లక్ష్మీపతి గారు అని చెప్పి కూడా ఆయన మొన్న సినిమా తీశారు. మళ్ళీ పల్లె రఘునాథ్ రెడ్డి గారు కూడా ఆయన కూడా ఆ సినిమాలో యాక్ట్ చేశారు. మన రాయల్ మురళి అందరూ యాక్ట్ చేశారు. సో ఎవరై అయితే ఎవరైతే నాకు అన్ని అవకాశాలు ఇచ్చారో వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తూ ఈ భగవంతుడి ఆశీర్వాదాలు అందరి మీద ఉండాలి, అందరూ మంచి హ్యాపీగా ఉండాలి, అందరూ ఉన్నత స్థాయికి ఎదగాలి, మంచి ఆయుష్ ఆరోగ్యం అందరికీ ఆ భగవంతుడు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అనమాట.
ఇప్పుడు సినిమాలు ఎట్లా ఉన్నాయి సార్ మీకు?
ఇప్పుడు తెలుగు అంటే తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, ఒరియా, హిందీ. తెలుగులో వచ్చేసి ఇప్పుడు ధర్మస్థల నియోజకవర్గం చెప్పేసి ఒక సినిమా చేస్తున్నాను. ప్రొడ్యూసర్ డైరెక్టర్ ప్రభాకర్ అని చెప్పి. అది ఒక సెమీ పొలిటికల్ సినిమా. పొలిటికల్ పాలిటిక్స్లో ఇష్టం లేని ఒక మామూలు వ్యక్తి పరిస్థితి వల్ల అతను పొలిటీషియన్ అవుతాడు. ఎందుకు అవుతాడు, ఎలా అవుతాడు, పరిస్థితి ఎట్లా కొందరిని రాజకీయంలో తీసుకొస్తుంది అంటే, రాజకీయం అంటే రాజకీయం బ్యాడ్ కాదు, రాజకీయం మాకొద్దు, మా పనులు ఏదో ఉన్నాయి, మా ఏదో ఉంది అలా అనుకున్న వాళ్ళు ఎట్లా దీనికి వస్తున్నారు, ఎట్లా ప్రజలు కోరుకుంటున్నారు, ఒక నాయకుడు ఎలా ఉండాలి, ఎలాంటి వాళ్ళు కావాలి అని ప్రజలు ఎట్లా కోరుకుంటున్నారు, ఒక చిన్న మెసేజ్ ఓరియంటెడ్ ఇదనమాట.
ఇప్పుడు పొలిటికల్ లాగే సినిమాలో కూడా వారసత్వం నుంచి ఎక్కువ ఇండస్ట్రీలోకి వస్తున్నారు. కొత్త వాళ్ళకి అంత ఆపర్చునిటీస్ రావట్లేదు, ఆ- అంత అప్కమింగ్స్ లేరు అనేది ఒక
నా నలభై ఏడు సంవత్సరంలో నాకు వచ్చిన అనుభవం అంటే నా ఎక్స్పీరియన్స్, నేను పుట్టింది పెరిగింది తమిళనాడులో అండి. మా సొంత ఊరు అంటే మా ఫాదర్ మదర్ ఊరు ఉడిపి, కర్ణాటక. నేను పుట్టింది పెరిగింది చెన్నైలో. నా చదువు అంతా అయింది చెన్నైలో. నేను సినిమా ఆర్టిస్ట్ అయింది అంటే హీరో, డైరెక్ట్ హీరో అయింది Tamil first nineteen seventy nine. ఏ బ్యాక్గ్రౌండ్ లేదు, ఏ ఫిలిం ఇన్స్టిట్యూట్ ట్రైనింగ్ లేదు, ఏం లేదు, హీరో అయిపోయాను. సరే ఒక సినిమా చేద్దాం వదిలేద్దాం అనుకుంటే ఆ సినిమా చేస్తున్నప్పుడు నాకు నాలుగు సినిమాలు వచ్చింది. చేసుకోవాలా వద్దా అనుకుంటే అందరూ ఏమన్నారు, వచ్చిన సినిమాని ఎందుకు వద్దంటావు, ఒప్పుకో అన్నారు. ఒప్పుకున్నాను. ఊరికే సరదాగా చేద్దాం అనుకున్న ఒక సినిమా నాకు ప్రొఫెషన్ అయిపోయింది. ఇంక అక్కడి నుంచి సీరియస్గా తీసుకొని డైలీ సినిమాలు చూసి యాక్టింగ్ డెవలప్ చేసుకొని, ఉదయం డాన్స్ క్లాస్, ఉదయం ఐదు నుంచి ఆరు వరకు డాన్స్ క్లాస్కి వెళ్ళి అట్లా ఈరోజు నలభై ఏడు సంవత్సరాలు పూర్తి చేశాను. ఈ అనుభవం, ఈ జర్నీలో నేను చూసింది ఏంటంటే అండి, అదృష్టం అనేది చాలా ముఖ్యం అసలు. కులం, టాలెంట్, వాళ్ళ పిల్లలు వీళ్ళ పిల్లలు, ఇదన్నీ ఏంటంటే అదృష్టం ఉంటే ఆ వాళ్ళ జాతకంలో ఉంటే ఎలాగైనా వాళ్ళు అవుతారు. అది సినిమాలో హీరో అయినా, నంబర్ వన్ అయినా, రాజకీయంలో మినిస్టర్ అయినా, సీఎం అయినా, ఏదైనా ఇది తలరాతలో ఉంటే జరుగుతుంది. దానికి క్లియర్ ఇప్పుడు ఉదాహరణ పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అవడం.
ఉమ్.
పవన్ కళ్యాణ్ గారు ఎవ్వరు ఏ జ్యోతిషుడు చెప్పలే ఆయన deputy C M C M deputy C M అవుతాడని ఎవరు చెప్పలే. ఆయన కూడా బస్సులో ఆయన అనుకున్నాడో లేదో తెలియదు. అది మామూలుగా అప్పుడు రాజకీయం అదే ఎలక్షన్ జరిగేటప్పుడు శాసనసభలో నేను ఒకసారి కూర్చోవాలి, నేను నన్ను గెలిపించండి, నేను పోయినసారి మొత్తం ఓడిపోయారు, ఈసారి నన్ను గెలిపించండి అని చెప్పి ఆయన ప్రజలను అడిగారు. అలాంటి ఆయన గెలిచాడు. ఈరోజు ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నారు. సో అట్లా నా దీంట్లో కూడా ఏంటంటే సినిమా ఫీల్డ్లో number one, number two, number three positions. బిజినెస్లో కూడా ఇప్పుడు మీరు బిజినెస్ తీసుకుంటే ఇప్పుడు టాటా, అంబానీ ఆ గ్రూప్స్ ఉన్నాయి. అది అలా రాసి పెట్టి ఉంటుందండి. అంతేగాని తొక్కడం ఇవన్నీ ఏంటంటే టెంపరీగా ఉంది, టెంపరీగా ఉంది కానీ దాని తర్వాత పర్మనెంట్గా మట్టుకి లేదు. ఇది నా అనుభవంతో చెప్తున్నానండి.
రెండు మూడు కుటుంబాల మధ్య సినిమా ఇండస్ట్రీ నడుస్తుంది అన్నది ఒక బయట అంటే ఓవరాల్గా.
అట్లా ఏం కాదు సార్. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో డబ్బు కావాలి సార్, దేనికైనా డబ్బు కావాలి. ఫైనాన్స్ ఎవరి దగ్గర ఉందో గ్రిప్ ఉంటుంది, ఆటోమేటిక్గా ఉంటుంది. సో ఆటోమేటిక్గా ఏంటంటే వాళ్ళు వాళ్ళ కాంపౌండ్ని వాళ్ళు ఏర్పాటు చేసుకుంటారు, థియేటర్స్ వాళ్ళ కంట్రోల్లో వస్తుంది. ఎందుకంటే వ్యాపారం అది. ఇప్పుడు సినిమా అనేది ఒక వ్యాపారం, దీంట్లో ఏం రిలేషన్షిప్ ఏం లేదు. సో వాళ్ళు ఏం చేస్తారు, డబ్బు ఉన్నప్పుడు వాళ్ళు థియేటర్స్ మాకన్ను పది థియేటర్లు, మీకు పది, మీకు పది అట్లా వెళ్ళిపోతాయి.
మరి చిన్న హీరోల పరిస్థితి ఏంటి? ఇప్పుడు మీ దగ్గర డబ్బు లేదు.
చిన్న హీరోలు అంటే ఇప్పుడు చిన్న, నేను ఒకటి చెప్తాను సార్. ఇప్పుడు చిన్న సినిమాలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ తప్పు ఏంటంటే పెద్ద సినిమా మూడు కేటగిరీ ఉందండి. పెద్ద సినిమా అది రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అవుతాయి. నెక్స్ట్ మిడిల్ పిక్చర్ ఉందండి, అది ఒక వన్ ఇయర్ అవుతుందండి. దాని తర్వాత చిన్న సినిమాలు. ఇప్పుడు చిన్న సినిమా ఇప్పుడు బాహుబలిలాగా తీయాలంటే అది జరగదు. చిన్న సినిమా ఇప్పుడు మేము ఉన్నాం, మేము థర్టీ ఫైవ్ డేస్ ఫార్టీ డేస్లో మా సినిమాలు అయిపోయింది. ఐదు పాటలు ఐదు ఫైట్లు. మేము ఇచ్చింది call sheet thirty five forty డేసే. సంవత్సరానికి నేను ఎనిమిది తొమ్మిది సినిమాలు నేను చేశాను. ఈరోజు మూడు సంవత్సరాలకి ఒక సినిమా బయటకు వస్తుంది, పెద్ద సినిమా. పెద్ద సినిమా లాగానే మనం తీయాలంటే చిన్న ప్రొడ్యూసర్ ఆరిపోతాడు. చిన్న సినిమా చిన్న సినిమాగానే తీయాలి, మిడిల్ బడ్జెట్ మిడిల్ బడ్జెట్లోనే తీయాలి, చేయాలి. ఇది ఫస్ట్ మ్యాటర్ అనమాట అండి. సినిమా బాగుందంటే ఎవడైనా చూస్తారు సార్. అంటే సినిమా బాగుందంటే కథ బాగుండాలి, విజువల్స్ బాగుండాలి. ఇప్పుడు విజువల్స్ ఎలా బాగుంటాయి, దానిలాగా సెట్ వేయలేరు. కానీ ఎక్కడ అందంగా లొకేషన్ ఉందో అక్కడ వెళ్ళిపోయి షూటింగ్ చేయాలి. మీరు తీసిన చోట్లనే తీ, ఇక్కడే ఇక్కడే తీ ఇక్కడే తీ అంటే ఎందుకు తీస్తాడండి? అలాంటి రో రోజు ఐదు షూటింగ్లు జరుగుతున్నాయి, సంవత్సరానికి వంద సినిమాలు వస్తాయి. ఎందుకు చూస్తారు? ప్రజలకి ఎంటర్టైన్మెంట్ కావాలి, మంచి లొకేషన్ కావాలి. అందుకే ఈరోజు ఇంగ్లీష్ పిక్చర్ కూడా తెలుగులో డబ్బింగ్ అయితే కూడా ఈరోజు నడుస్తుంది. అక్కడ యాక్టర్స్ ఎవరో తెలియదు, కానీ విజువల్ బ్యూటీ మీద వెళ్తుంది. మలయాళం సినిమాలు హిట్ అవుతున్నాయి, తమిళ సినిమాలు హిట్ అవుతున్నాయి. కారణం అదే, విజువల్ బాగుండాలి, స్పీడ్గా చేయాలి. ఇది పోతే ఆటోమేటిక్గా చిన్న సినిమాలు కూడా ఆడుతున్నాయి, యావరేజ్గా కూడా ఆడుతున్నాయి సార్.
ఫైనల్గా ఒక క్వశ్చన్ ఫైనల్గా ఒక క్వశ్చన్ సంక్రాంతి అంటే జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జనవరిలో సంక్రాంతికి వస్తున్నామనే ఒక సినిమా హిట్ సినిమా వచ్చింది. ఆ తర్వాత నుంచి ఇప్పుడు ఒక్క సినిమా లేదు. అటు అభిమానులు కానీ థియేటర్ యాజమాన్యాలు కానీ చాలా డిప్రెషన్లో ఉన్నారు. అ- అభిమానులు, థియేటర్లు, థియేటర్ మ్యాన్ పవరు. సంక్రాంతికి వస్తున్న వెంకటేష్ సినిమా తర్వాత ఇప్పటి వరకు ఒక్క హిట్ లేదు. సినిమాలన్నీ మూసుకున్నారు. ప్రొజెక్టర్ లైట్కి కూడా డబ్బులు లేని పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల్లో ఈ సినిమాలు రాకపోవడానికి, ఇంత డిలే అవ్వడానికి కారణం ఏంటి?
డిలే పెద్ద సినిమాలు మేకింగ్ లేట్ సార్. ఇప్పుడు అందరికీ ఏంటంటే పెద్ద సినిమాల మీద వాళ్ళు ఫోకస్ పెడతారు. పెద్ద సినిమాలు అవడానికి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అవుతాయి. దాని తర్వాత నెక్స్ట్ కేటగిరీ సినిమాలకు వెయిట్ చేస్తారు. అవి కూడా సంవత్సరం సంవత్సరంన్నర పడుతున్నాయి. చిన్న సినిమాలు చిన్న సినిమాలు ఏంటంటే అదే అంటున్నాను, ఫాస్ట్గా తీయాలి, లేట్ చేయకూడదు. బడ్జెట్ వాళ్ళకి ప్రొడ్యూసర్ చేతిలో ఇంతే డబ్బు ఉంటుంది, బడ్జెట్ ప్రకారం వాళ్ళు చేసేయాలి. వాళ్ళు కూడా పెద్ద సినిమాలాగా మేము తీయాలనుకుంటే జరగదు, సినిమా అవ్వదు, ఆగిపోతాయి, ఫైనాన్స్ ఉండదు. అది ముందే ఇప్పుడు మేము మేము ఎట్లా చేసాం, నలభై రోజులు మేము చేసాం కదా సినిమాలు. మరి నలభై రోజులు వద్దు, అరవై రోజులే చేయండి. అరవై రోజులు సినిమా పూర్తి అయిపోయి రెడీ అయితే ఆటోమేటిక్గా సినిమా థియేటర్గా కావాలి సార్. మంచి సినిమా థియేటర్గా కావాలి. చెత్త సినిమా వేస్తే సినిమా ఆడదు. అందుకే ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే సార్, సినిమా తయారు చేయడం అంటే ఇప్పుడు బేకరీలో వెళ్తే మీకు కేక్ కేక్ ఉంది చూసారా, షో కేసులో కేక్ అందంగా ఉంటుంది, లోపల ఉన్న మ్యాటర్ ఒకటే. సినిమా బాగలేకపోతే ఎందుకు సార్ చూస్తారు? కథ బాగుండాలి, ఫైట్స్ ఉండాలి, పాటలు ఉండాలి, కామెడీ ఉండాలి, అన్నీ ఉండాలి. అంతేగాని నేను ఇదే తీస్తాను, నేను అది తీస్తాను కుదరదు. సినిమా తీ ఇప్పుడు నేను నిర్మాత అయితే నేను నా కోసం సినిమా తీయడం కాదు, ప్రజల కోసం తీస్తున్నాను. ప్రజలకు ఏమేం కావాలో తీయాలి, కొత్త కథ తీయాలి, కాంప్రమైజ్ చేయకూడదు. ఇవన్నీ చేయాలంటే చిన్న సినిమా కష్టపడాలి సార్, కష్టపడాలి, ఇన్ టైంలో చేయాలి, తొందరగా చేయాలి. రోజుకి ఇప్పుడు మేము రోజుకి నాలుగు సీన్లు ఐదు సీన్లు చేసాం. ఐదు సీన్లు వద్దు, రోజుకి నాలుగు సీన్లు తీయండి మీరు. ఆ నాలుగు సీన్లు క్వాలిటీతో తీయాలి, మంచి లొకేషన్ ఉండాలి. ఇప్పుడు స్టూడియోలు ఉన్నాయి సార్, తీసిన స్టూడియోలోనే తీ తీస్తే ఎందుకు సార్ చూస్తారు? టీవీ సీరియల్ అక్కడే తీస్తారు, వెబ్ సిరీస్ అక్కడే తీస్తారు, ఓటీటీ అక్కడే తీస్తారు, ఎందుకు చూస్తారు? మన వెరైటీలు ఎంత ఇస్తాము, కథల వెరైటీ ఎంత ఇస్తామో, కామెడీ ఎంత ఇస్తామో, సాంగ్స్ ఎంత తీస్తామో ఖచ్చితంగా జనాలు చూస్తారు, లేకపోతే చూడరు.
సార్, సినిమా సినిమా ఇండస్ట్రీ పక్కన పెడితే తెలుగు రాష్ట్రాల్లో పాలిటిక్స్ ఎట్లా ఉంది?
నాకు తెలియదు సార్, నేను పాలిటిక్స్లో లేనుగా.
మీరు అబ్జర్వ్ చేస్తున్నారు.
ఒకప్పుడు ఉండేవాడిని. ఒకప్పుడు నేను తెలుగుదేశంలో చంద్రబాబు నాయుడు గారే నాకు మెయిన్ గురు ఫస్ట్. అంటే వాజ్పేయి గారు ఉన్నప్పుడు ఆ టైంలో నేను క్యాన్వాసింగ్ చేశాను. ఆయన బ్రదర్ నారా రామ్మూర్తి నాయుడు గారు నాకు మంచి ఫ్రెండ్.
అప్పుడు పార్టీ క్రై క్రైసిస్లో ఉంది, మీరు వచ్చి పని చేయాలంటే క్యాన్వాసింగ్ చేశాను. ఆ టైంలో నక్సలిజము, టెర్రరిజము, ఫ్యాక్షనిజం అన్నీ ఉండి మేమంతా వర్క్ చేసాం. ఇప్పుడు ఏమీ లేదు, అవన్నీ ఆరిపోయింది, ఎక్కడో కొంచెం కొంచెం ఉంది. అప్పుడు భయంకరంగా ఉంది, బాంబ్ బ్లాస్టులు అది ఇది చాలా ఉండే. అప్పుడు చేసాం. ఓ కాంబినేషను వర్కౌట్ అవలా, ఓడిపోయారు, విడిపోయారు, టీడీపీ విడిపోయింది. అప్పుడు బీజేపీ వాజ్పేయి గారు విడిపోయారు, నేను బయటకు వచ్చాను. దాని తర్వాత నేను పాలిటిక్స్కి వెళ్ళా. బట్ నేను చంద్రబాబు నాయుడు గారు నా గురువు. నేను ఏమాత్రం ఏదైనా పాలిటిక్స్ నేర్చుకున్నానంటే అది చంద్రబాబు నాయుడు వల్లనే. ఆయన అంటే ఆ క్యాన్వాసింగ్ టైంలో ఎలా మాట్లాడాలి, ఎక్కడ వెళ్ళాలి, ఏం చేయాలి అన్నారు. చాలామంది రాజకీయ నాయకులు కూడా నాకు పరిచయం కూడా అవడం అదే. దాని తర్వాత బీజేపీకి అలా ఒక కాల్ పెట్టడంతో నేషనల్ పాలిటిక్స్ ఏంటి, కాశ్మీర్ టు కన్యాకుమారి అంటే కమ్యూనిటీ, క్యాస్ట్, లాంగ్వేజెస్, రిలీజన్స్, అంటే నార్త్ సైడ్ మొత్తం, అంటే ఇటు సైడ్ జైన్స్ లేరు కానీ అటు జైన్, బుద్ధిస్ట్, పార్సీ ఈ కమ్యూనిటీస్ గురించి అంతవరకు వచ్చింది తప్ప తర్వాత నాకు నాకు పెద్దగా నాకు పాలిటిక్స్ మీద ఇంట్రెస్ట్ కూడా పోయింది.
తెలంగాణలో కొద్దిగా డిస్టర్బెన్స్ వచ్చింది సినిమా ఇండస్ట్రీకి, సీఎంకి
అది ఏదో యాక్సిడెంట్గా జరిగింది. ఇప్పుడు అన్నీ ప్యాచప్ అయిపోయింది. ఇప్పుడు అన్నీ మొన్న కూడా అవార్డ్స్ పెట్టారు, అవార్డ్స్లో అందరూ వచ్చారు, గద్దర్ అవార్డ్స్ పెట్టారు.
గద్దర్ అవార్డ్స్.
సో అందరూ వచ్చారు, కలుసుకున్నారు. సో అంతా హ్యాపీగా స్మూత్గా జరుగుతుంది. కాకపోతే నేను ఫీల్ అయింది ఏంటంటే అవార్డ్స్ విషయంలో నేను ఇటు వాళ్ళని ఇటు వీళ్ళని ఏదో సాటిస్ఫై చేసి కొందరిని సాటిస్ఫై చేసి అందరినీ సాటిస్ఫై చేయలేకపోయారు. నేనేమంటానంటే మీరు ఆంధ్రాకి సెపరేట్ నంది అవార్డే పెట్టండి, అదే ఇంతకు ముందు పెట్టిన నంది అవార్డే పెట్టండి, ఆంధ్ర వాళ్ళకి ఇవ్వండి, తెలంగాణ వాళ్ళ చేతులు వచ్చి చేతులతో అవార్డు ఇవ్వమని చెప్పండి. అలాగే తెలంగాణలో గద్దర్ అవార్డు పెట్టండి, తెలంగాణ వాళ్ళకి ఇవ్వండి, ఆంధ్ర ఎవరైతే ఆర్టిస్టులు, ప్రొడ్యూసర్, డైరెక్టర్ ఉన్నారో వాళ్ళ చేతులతో ఇవ్వండి, ఫ్రెండ్లీగా ఉండిపోతాం. ఎందుకంటే కొన్ని తెలంగాణ వాళ్ళు మాకు ఇవ్వలేదు, అది మాకు ఇచ్చి ఉండొచ్చు, మా సినిమా ఇది పెట్టాను అని డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్, యాక్టర్స్ ఫీల్ అవుతున్నారు. ఎందుకు ఫీలింగ్ అది? ఆ ఫీలింగ్ లేకుండా ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే పాకిస్తాన్కి మనకు పడదు, కానీ పాకిస్తాన్ వస్తారు, క్రికెట్ ఆడతారు, వెళ్ళిపోతారు, అట్లా ఉంది ఈ కథ. సో ఎవరు వాళ్ళు హ్యాపీగా ఉండి, అవార్డు పేరే మారిపోయింది, గద్దర్ అవార్డు అనేది తెలంగాణ అవార్డు అది, సో తెలంగాణ వాళ్ళకి వెళ్ళాలి. నంది అవార్డు అనేది ఇప్పుడు ఆంధ్రాకి అయిపోయింది, ఆంధ్ర వాళ్ళు తీసుకొని. కాకపోతే ఫ్రెండ్లీగా అక్కడ తెలంగాణ ఆర్టిస్టులు, ప్రొడ్యూసర్, డైరెక్టర్ ఉన్నారో వాళ్ళని ఇటు పిలవండి, మేమంతా కలిసి ఉండేవాళ్ళం కదా, వాళ్ళ చేతులతో ఇవ్వండి, ఉల్టా చేయండి, అందరూ హ్యాపీగా ఉంటారు.
అవకాశం వస్తే మళ్ళీ ఏమన్నా రాజకీయాల్లో పోటీ చేస్తారు?
ఏమండి సో ఇప్పుడు పాలిటిక్స్లో నాకు నేను టోటల్గా ఆల్ ఇండియా పాలిటిక్స్లో అబ్జర్వ్ చేసినప్పుడు నేను కొన్ని పాలిటిక్స్లో కొన్ని కొన్ని పాయింట్స్ తప్పు ఏమో నాకు కొన్ని ఫీలింగ్ ఉందండి.
రాజకీయాల్లో పోటీ చేస్తారు?
ఏం తప్పు అంటే ఇప్పుడు జైల్లో వచ్చేసి ఒక నాయకుడు ఉన్నాడు, అంటే కాబోయే నాయకుడు ఉన్నాడు, ఆయన జైల్లో ఉన్నాడు, బయట ఎలక్షన్ జరుగుతుంది, ఆయన ఆయనకి ఆయనకి అవకాశం ఇస్తున్నారు, ఆయన ఎలక్షన్ పెడతారు, గెలుస్తున్నాడు.
జైలు ఉన్న వాళ్ళు ఎందుకు ఓటింగ్ ఇవ్వట్లేదు మీరు? డెమోక్రసీ ఎలా అవుతుందండి? జైలు హాస్పిటల్ ఉంది, జైలు హాస్పిటల్ ఎంతోమంది ఉన్నారు కదా, మరి వాళ్ళకి ఓటింగ్ ఇచ్చే అవకాశం ఇవ్వద్దు? జైల్లో ఖైదీలు ఉన్నారు, ఖైదీలు తప్పులు చేశారా చేయలేదా ఇంకా తెలియదు, రిమాండ్లో ఉన్నారు, అండర్ ప్రిజన్ ఉన్నారు, వాళ్ళకి ఇవ్వాలి కదా.
అండర్ ప్రెజర్
ఓకే, తప్పు చేసాడు, అది వేరే మ్యాటర్. అది
voting right
voting హక్కు ఎందుకు మీరు ఆపుతున్నారు? మీరు అందరిది ఉండాలి ఒకటి. రెండోది, ఇటు ఎంపీ అటు ఎమ్మెల్యే రెండు చేట ఒకే మనిషికి ఇస్తున్నారు ఎందుకు? ఒక ప్లేస్ ఇచ్చి ఇంకో ప్లేస్ ఇంకో అవకాశం ఇవ్వచ్చు కదా. రాజ్యసభ ఎక్కడో కాశ్మీర్ అతనికి ఇక్కడ ఇస్తారు, ఇక్కడ వాడికి ఎక్కడో కాశ్మీర్ ఎందుకు? ఆ ఊర్లో ఏ ఊర్లో ఆ మనిషి ఉన్నాడో వాళ్ళకి ఇవ్వండి. ఎంతోమంది రోడ్లో ఏం జరుగుతుంది, వీధిలో ఏం జరుగుతుంది అన్నీ తెలిసిన మనిషిగా రాజకీయ నాయకుడు పోయి పొజిషన్ ఇవ్వాలి. మళ్ళీ లోకల్ నాన్ లోకల్ అంటారు, అవసరానికి పక్క కాన్స్టిట్యుయెన్సీ నుంచి తీసుకొస్తారు. మరి లోకల్ వాడి పరిస్థితి ఏంటి? అందుకే అట్లా అన్ని కన్ఫ్యూజన్లు ఉన్నాయి. ఈ కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు మనకు ఎందుకు? ఈ మొన్న పార్టీ ఎలక్షన్ జరిగేటప్పుడు నేను ఒకటే, అన్ని పార్టీలు నాకు ప్రెషర్ పెట్టారు. నేను అన్నాను, నాకు ఎవరెవరు మంచివాళ్ళు, ఎవరెవరు కెపాసిటీ ఉన్న ఉన్నవాళ్ళు, ఎవరికైతే అడ్మినిస్ట్రేషన్ ఉంది, ప్రజలు ఎవరైతే ఫాలోయింగ్ ఉంది వాళ్ళకి మన వాళ్ళ ఏ పార్టీతో ఉన్నారో నాకు సంబంధం లేదు. ఏ పార్టీ అటు వెళ్ళొచ్చు ఇటు వెళ్ళొచ్చు. ఈ మనిషి తప్పనిసరిగా ఇండివిజువల్గా ఇతనికి కెపాసిటీ ఉంది, ఇతనికి పొలిటికల్ నాలెడ్జ్ ఉంది, అడ్మినిస్ట్రేషన్ కెపాసిటీ ఉంది, పార్టీతో సంబంధం లేదు.
ఇండివిజువల్గా.
వాళ్ళ పేరు అందరికీ నేను వాయిస్ మెసేజ్ ఇచ్చి మీరు గెలిపించుకోండి, ఇది నా అభిప్రాయం, మీ అభిప్రాయం ఏది ఉందో అది మీరు చేసుకోండి అని చెప్పేసి నేను నమస్కారం పెట్టాను.
సార్, చంద్రబాబు గారు మళ్ళీ పార్టీలోకి ఆహ్వానిస్తే మీరు వెళ్తారా?
ఏమండి, ఏ అవసరం ఉంటే అవసరం ఉంటే వెళ్తానండి, ప్రస్తుతానికి అవసరం లేదు. నెక్స్ట్ ఎలక్షన్ వచ్చినప్పుడు చూద్దాం. బాబు గారు అంటే నాకు చాలా అభిమానం, చెప్తున్నాను కదా, ఆయన చాలా మంచి అడ్మినిస్ట్రేటర్, ఎంత మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న మనిషి. సో ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలు, ఈ రాష్ట్రానికి ఆయన రావడం చాలా మంచిది. తొందరగా ఆయన అన్ని అభివృద్ధి చాలా పెండింగ్ ఉన్నాయి, అవన్నీ తొందరగా చేయాలి. ముఖ్యంగా యూత్కి అంటే ఎంప్లాయ్మెంట్ అనేది ఎప్పుడు ఇష్యూ అవుతుంది. ఆ ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వాలంటే ఇండస్ట్రీస్ చాలా రావాలి. సో తొందరగా అమరావతి డెవలప్ అవ్వాలి. అది అయితే ఆటోమేటిక్గా మీకు అదే మాదిరిగా అనంతపూర్ చాలా కొంచెం ఎప్పుడు బ్యాక్వర్డ్ ఏరియా కింద ఉంది. సో ఈ ఏరియాలో ఏంటంటే తొందరగా ఫ్యాక్టరీస్ కానీ అలాంటివి కానీ అన్నీ వస్తే ఆటోమేటిక్గా ఎంప్లాయ్మెంట్ వస్తుంది. యూత్కి కాలేజెస్ అంటే ఆల్రెడీ ఉన్నాయి, సో ఇంకా కొన్ని కాలేజెస్ వచ్చి ఎడ్యుకేషన్ అనేది పవర్. ఈరోజు ప్రతి కులంలో ఏమంటారంటే మేము మాకు మనం వెనకబడి ఉన్నాం వెనకబడి ఉన్నాం అంటారు. Simple, education is the power అండి. విద్య ఉంటే శక్తి ఉంది. అందుకే తల్లిదండ్రులకు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీకు మీ పిల్లల్ని దయచేసి స్కూల్కి కాలేజీకి పంపండి. వాళ్ళకి ముందు విద్య అనేది చాలా ముఖ్యం. అది చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళకి శక్తి వస్తుంది. విద్య లేదంటే వాళ్ళకి పవర్ లేనట్టు, వేరే వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడ కాకపోతే విదేశాలకు వెళ్తారు, ఎక్కడో వెళ్తారు. సో అది విషయం అన్నమాట.